నమస్తే. మున్సిపల్ ఎన్నికల సమయం వచ్చేసింది, ఎలక్షన్ డేట్ కూడా వచ్చింది. పదకొండు తారీఖు ఎన్నికలు డిసైడ్ అయ్యాయి. అయితే మంచిర్యాల జిల్లాలో ఇంకా పొత్తుల వ్యవహారం కొలిక్కి రానట్టుగా తెలుస్తున్నది. Congress పొత్తుకు సంబంధించి ఈరోజు cpi పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు kalavenashankar సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.
ఈ మంచిర్యాల జిల్లాకు సంబంధించి మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాలనే కార్పొరేషన్గా ఏర్పడడం జరిగింది. అది నస్పూర్ కోల్బల్ట్ను కూడా ఆ కార్పొరేషన్లో కలపడం అనేటువంటి జరిగింది. అట్లాగే ఇది గ్రామ పంచాయతీ ఉన్నది, గతంలోనే నూతన మున్సిపాలిటీగా ఏర్పడ్డది. అదేవిధంగా బెల్లంపల్లి బెల్లంపల్లిలో కానీ ఇక్కడ ప్రధానంగా ఈ క్యాతనపల్లి రామకృష్ణపురంలో కమ్యూనిస్టు పార్టీ బలమైనటువంటి నిర్మాణ పునాదులు ఉన్నటువంటి పార్టీ. మేము ఇక్కడ ఎమ్మెల్యే ఎన్నికలలో కానీ పార్లమెంట్ ఎన్నికలలో కానీ అంకిత భావంతో కమిట్మెంట్తోని మాట ఇస్తే మాటకు కట్టుబడి ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడి వాళ్ళను భుజాల మీద వేసుకొని Congress పార్టీని గెలిపించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణుల్ని కదిలించి ఈ ప్రజా ప్రభుత్వానికి సరైనటువంటి మద్దతును కూడగట్టడంలో ఈ ఆదిలాబాద్ జిల్లా ముందు వరుసలో ఉంది. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా అరమరకలు లేకుండా Congress పార్టీతో కలిసి పనిచేసినాం. గతంలో కూడా కమ్యూనిస్టులు ఎవరితోనైతే పొత్తులో ఉంటారో స్నేహ ధర్మాన్ని నూటికి నూరు వాళ్ళు పాటించి మేము గెలుపు బాటలో ప్రయాణించడం కోసమే ప్రయత్నాన్ని కొనసాగించినాం. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ టీడీపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, Congress కావచ్చు, ఎవరైనా ఎన్నికల ఒడంబడికలలో స్నేహపూరితమైనటువంటి సంబంధాలు ఏర్పరచుకున్నప్పుడు ఇచ్చి పుచ్చుకునేటువంటి ధోరణిలో పట్టు విడుపులు అనేటువంటివి ఉంటాయి. ఈ పట్టు విడుపులలో బెట్టుగా నిలబడి అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కమ్యూనిస్టు పార్టీని పలచదనం చేసేటువంటి పద్ధతులలో మాట్లాడే తీరుతెన్నులు బాగులేవు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తా ఉన్నాం. ఎవరైతే గతంలో ఇట్లనే విస్మరించి పోకడలకు పోయినరో వాళ్ళు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఏం జరిగిందో ప్రజలు తీర్పిచ్చినారు. కనుక మేము ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఈ మున్సిపల్ ఎన్నికలు కార్పొరేట్ ఎన్నికల నగారా మోగిన తర్వాత అదే కమ్యూనిస్ట్ పార్టీగా మేము చేస్తున్నటువంటి అప్పీల్, ఈ ప్రజలలో ఉన్నటువంటి బలాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేయడం మంచిది కాదు. మా బలాన్ని కూడగట్టి మీరు చేసేటువంటి చైర్మన్లకు ఓట్లేసేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ. మీరు ఎవరైతే చైర్మన్ అభ్యర్థులుగా నిల్చుంటా ఉన్నారు, మంచిర్యాలలో కార్పొరేషన్లో మేయర్ అభ్యర్థిగా ఉంటా ఉన్నారు, మా ఓట్లు మీకు వేయాల్సి వస్తుంది. ఇలా ఏ పార్టీ అయినా ఆలోచన చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. రెండోది, ఇవాళ మేము బలమైనటువంటి ప్రాంతాలలో మీరు ఒకవేళ ఈ స్నేహ ధర్మాన్ని పాటించకపోతే అన్ని స్థానాలలో కమ్యూనిస్ట్ పార్టీకి పోటీకి సిద్ధపడుతుంది. ఎవరు ఓడినా గెలిచినా మా బలమైనటువంటి నిర్మాణ ప్రాంతాలలో తప్పకుండా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండాను ఎగరేయడం కోసం అంకిత భావంతోనే కమ్యూనిస్టు శ్రేణులందరూ కూడా కదిలి ఎన్నికలలో నిలబడి వీళ్లకు గుణపాఠం చెప్పాల్సినటువంటి పద్ధతులలో మీ ప్రయత్నం ఉండాలని చెప్పి అన్ని వర్గాల శాఖలకు, మన పార్టీ శాఖ కార్యదర్శులకు, మండల పార్టీ కార్యదర్శులకు, ప్రజా సంఘాల నాయకులకు, ముఖ్యంగా ఇది కార్మిక వర్గ పార్టీ, కార్మిక వర్గ పునాదుల మీద ఏర్పడినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ సింగరేణి Congress వర్కర్స్ యూనియన్ అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ ఎన్నికలలో తగిన విధంగా మన ప్రాధాన్యతను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైనా స్నేహ ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి, ఈ స్నేహంగా పొత్తులలో కలిసిపోవడానికి ఆలోచన మంచి పద్ధతిలో ఉండాలి తప్ప పలచదనం చేసే పద్ధతిలో ఉండద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండో విషయం ఏమంటే, ఇవాళ మేము గెలిచేటువంటి స్థానాల్ని మీరు తక్కువ చేసేటువంటి పద్ధతిగా మాట్లాడుతూ ఉన్నారు, ఇది సరైనది కాదు అనేటువంటి విషయాల్లో ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. మేము ఒంటరి పోరాటానికైనా సిద్ధపడతాం, లేదా కలిసి వచ్చేటువంటి పార్టీలను కలుపుకొని ముందుకు పోవాల్సినటువంటి అవకాశాన్ని ఇవాళ అధికార పార్టీ కల్పించద్దని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. మాతో పొత్తు పెట్టుకొని పొత్తు ధర్మం పాటించకుండా, మిత్రధర్మం పాటించకుండా చులకన చేస్తున్నారంటూ ఆయన చాలా సీరియస్ అయ్యారు. సరే, రెండు రోజులలో ఏదో ఒకటి తేలకపోతే కమ్యూనిస్టు పార్టీకి చేతి గుర్తుకు మధ్య పొత్తులు కాదు కత్తులే దూసుకొని కథన రంగంలో దూకే అవకాశాలున్నాయి. ఈ క్రమంలో ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది చూస్తూనే ఉండండి DSP Medias.